నాయుడు గారు, శ్రీనివాసులు గారు, చల్లా ఏడుగొండలు గారు,
ఓనరే వచ్చింది, ఆర్కే ఓనర్ వచ్చింది.
ఏదుల చంద్రారెడ్డి గారు, రవిచంద్రారెడ్డి గారు, సన్నా గోపాల్ రెడ్డి గారు, మైలగాని రాజగోపాల్ గారు, మోటాటి రాజా గారు రావాలి. కమిటీ వారు అందరూ అందుబాటులో ఉండాలి. చిత్త చివరి
ఎందుకు ఇది పని
అందరూ అందుబాటులో ఉండాలి.
తింటాడు.
హరి ఎలిమినేట్ మీ అండి.
అన్నా ఈ నిలబడు, ఈడ నిలబడు.
ఎద్దు ఎద్దు రా లేకుండా ఇంకా బాగా వస్తుంది.
నేను తీయొద్దని చెప్తున్నా నన్ను వీడియోలో.
తీయొద్దు అంటాడు,
చివరి జతగా శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లాని మంచి కాంపిటీషన్ ఈ జత.
అది రానంటుంది అది.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మంచి కాంపిటీషన్ అండి.
ఇది జిఎల్ఆర్ కూడా
జిఎల్ఆర్ ఇవాళ మెయిన్ అవుతుంది రాలేదుగా.
ఈ లెఫ్ట్ సైడ్ గిత్త డాన్ ఆర్కే రామకృష్ణ గారు పట్టుకొస్తున్న గిత్త సమరసింహ.
ఏంది కోట్లు
ఈ కమిటీ వాళ్ళే వచ్చారు వీడియో.
చల్లబడి పోతా అరవై వేలు పందెం. రేపు పోవాలంటే లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలు పందెం ఉంది అనంతపురంలో. లారీ ఎక్కితే సంబంధం పోతాం. నేను ఇందాక కారు ఎక్కినా కూడా ఒక
హలో జత చివరి జత అండి. మొదటి జతకి ఏ విధంగా పోటీ నిర్వహించామో చివరి జత కూడా అదే విధంగా పోటీ నిర్వహించాలి. మంచి కాంపిటీషన్ అండి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా జత మంచి కాంపిటీషన్. డాన్ సమరసింహ పోటీలు పూర్తిగా రెడీగా ఉన్నాయి. ఈ జతతో పోటీలు ముగియనున్నవి. ఈ జత అయిపోయిన వెంటనే కమిటీ వారందరూ కూడా భోజనం చేసుకుని ఒక అర్ధగంట తర్వాత ఆ యొక్క బహుమతులు దాతల చేతుల మీదుగా అందజేయాల్సిందిగా కమిటీ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
రోడ్డు సాఫీ ఏంది స్మూత్ అయ్యి ఆడ ఈడ అడుగు పెడితే స్మూత్, ఆడ అడుగు ఆ స్మూత్ ఒకటి
వెనక గిత్తన పట్టుకొచ్చేవారండి ఈ యొక్క జత యజమాని గారు రామకృష్ణ గారు, అత్తోట రామకృష్ణ గారు వెనక గిత్తన పట్టుకొచ్చేవారండి. జత యజమాని దాదాపుగా వారి వద్ద ఆరు జతలు ఉన్నాయండి. ఇప్పుడు పోటీలో పాల్గొన్న జతలు ఆరు ఉన్నాయి. మొత్తం పద్దెనిమిది గిత్తలు వారు పోషిస్తున్నారండి. వచ్చే గిత్త డాన్ డాన్ డాన్. ఓకే, హలో హలో కమిటీ వారేనా మొత్తాన్ని బయటికి పంపించాలి. కాంపిటీషన్ జత చివరి జత. కమిటీ వారు కూడా గుంపులు ఉండరాదు, కమిటీ వారు కూడా గుంపులుగా ఉండరాదు. ఈ జత యజమానికి సర్వత సత్కరించాలండి. మరియు సుబ్బారాయుడు గారు, తిరుపతి రెడ్డి గారు, మధు సుబ్బరాయుడు గారు, అలసందపల్లి శ్రీనివాసులు గారు, చల్లా ఏడుగొండలు గారు, ఏదుల చంద్రారెడ్డి గారు, రవిచంద్రారెడ్డి గారు, సన్నా గోపాల్ రెడ్డి గారు, మైలగాని రాజగోపాల్ గారు, మోటాటి రాజా గారు, వారందరూ కూడా ఈ యొక్క జత యజమానికి సెలవుతో సత్కరించాలండి. వారందరూ కూడా అందుబాటులో ఉండి జత యజమానికి సెలవుతో సత్కరించాలి.
దానికి దీని వ్యవహారం గట్టిగా ఉంది.
జమ్మలమడుగు వచ్చిన కానీ వాళ్ళు అయితే బాగా గూడూరు రెండో స్థానంలో ఈ విధంగా పోటీలు రెండో స్థానంలో ఖాళీ దాంట్లో అయితే చూస్తాను నేను పోతుంది అయితే మారో పని బాగా చూసి బరువు ఆ బరువు నక్షత్రం అది సంతమాగులూరు ఇది చదువుతుంది.
అంత మాకు
సమరసింహ డాన్స్ సమరసింహ గీతలు కూడా మొదటి రెండో బహుమతి
ఫోన్ చేయకు.
అంత బొక్కపట్టి దానికి రక్తం గారి
కేబుల్స్
తీసుకోడు అన్నం పోయి
చేతుల మీదుగా ఇతర యజమానులకు తెలియజేస్తున్న ఈ జతతో పోటీలు ముగియనున్నవి.
స్పీడ్ ఉరికేటప్పుడు ఎక్కించుకోము.
రామకృష్ణ గారు ఆ జత యజమానికి ఓకే ఉన్నారు.
డాడీ హైట్ ఉన్నాడు కదా, ఏం ఫస్ట్ రౌండ్ ఈడ అవుతాయి.
నూట యాభై కొట్టలేదు.
గుంపులు ఉండద్దు.
ఆహా, దీనికి ఉందా ఈ బుద్ధి, తన్నే బుద్ధి.
సింహ రా సింహ ఏందిరా ఉండేది?
మళ్ళీ కూకున్నామన్నా
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ఈ భాగంలో చిట్ట చివరి జతగా.
ఇది. డాన్ అది అదేనా కుడివైపు డానేనా అది?
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
రంగా
ఆహా! కేకలు విజులు. ఆహా!
ఇప్పుడు వస్తుంది చూడండి అన్న లైవ్.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆహా! మంచి కాంపిటీషన్ మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి.
దద్దనాల తిరుమల హాయ్ అన్న. వడమకల్లు
ఆహా! ఆ! కేక! ఆహా! ఆహా! కేకలు విజిల్లు.
నా నెట్వర్క్ ఇష్యూ అన్న, ఏం చేయలేనన్నా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అప్ అండ్ డౌన్ అవుతుంది.
మొదటి స్థానానికి కేవలం రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
లైవ్ స్టార్ట్ చేశాను క్వాలిటీ.
ఆహా! కేక!
ఈ వీడియో తీసి అప్లోడ్ పెడతానండి మళ్ళీ డౌన్లోడ్ చేసి.
ఆహా! ఆహా! కృష్ణ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నాయి. ఆహా! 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 కేకలు విజిల్లు. ఆహా! ఆహా! ఆహా!
కేక. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా! ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! కేవలం కేకలు విజిల్లు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! కేకలు విజిల్లు. ఆహా! కేక ఆహా! కేకలు విజిల్లు. ఆహా! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఒకటి రెండు స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! ఆహా! కేకలు విజిల్లు. కేక! మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు కట్ట కట్ట. ఆహా! కేకలు విజిల్లు. ఆహా! ఆహా!
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, చూసుకోవాలండి. ఆహా! ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! కేక! ఆహా! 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 ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! కేకలే విజులు! ఆహా! విజులే కేకలేయాలి మరి. విజులే కేకలు వస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహా! కేక! ఆహా! లైన్ తీసుకోవాలండి, చివర చివర లైన్ తీసుకోవాలి. ఆరవ రౌండ్ పద్దెనిమిది అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆహా! ఏకా! ఆహా! ఆహా! సమయం పది నిమిషములు ఉన్నది. సమయం పది నిమిషములు ఉన్నది. ఆహా!
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
కేక హా హా హా. ఏడవ రౌండ్ రెండు వేల రెండు అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి ఆర్కే బుల్స్. ఈ యొక్క కార్యక్రమానికి మరో చెప్పిన మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు గౌరవ కామూరు రమణారెడ్డి గారు మూడు రోజులు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. గౌరవ మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు గౌరవ కామూరు రమణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆహా, కేకలే రుచులు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా, కేక ఆహా, ఆహా, కేకలే రుచులు. ఆహా, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా, కేకలు ఆహా, ఆహా, కేక! తొక్క తొక్క ఆహా, ఆహా, ఆహా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి రెండవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అర్చక శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆహా, ఏకా
అన్నా ఒకసారి ఓపెన్ చేసి ఒకసారి ఓపెన్ చేసి ఒకసారి ఓపెన్.
ఏకలే విజులు. ఆహా, ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పరిష్కరిస్తున్నారు. ఆహా, ఆహా.
RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, ఏటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! కేక, ఆహా! కేకలు విజిల్లు. ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆహా! వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి. మొదటి బహుమతి కైవసం చేసుకోవాలంటే పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు లాగాలి పదమూడవ రౌండ్లు. ఆహా!
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. ఆహా! కేకలు విజిల్లు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! కేకలు విజిల్లు. ఆహా! అబ్బే! కేక! ఆహా! ఆహా! లైన్ పూర్తిగా. పదవ రౌండ్ మూడు పదహైదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఆహా! మరొక చేరువలు ఆర్కే బుల్స్. ఆహా! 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 కేక! కేక, కేక! ఆహా! ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా!
ఆర్కే బుల్స్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ప్రతి ఒక్కరు వీక్షిస్తారు.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! కేక! ఆహా! సమయం మూడు నిమిషాలు. ఆహా! ఆహా!
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండవ రౌండ్ లో పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు లాగితే ఎనభై వేలు మీ సొంతం. మరి ఇటు వెనక ఎవరు లేరు. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు లాగాలి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు లాగితే మొదటి బొమ్మకి ఎనభై వేలు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే రెండో బొమ్మకి అరవై వేల రూపాయలు. ఆహా, క్రమశిక్షణ పాటించాలి. ఎవరు కూడా లోపలికి రావద్దండి.
రెండు వేల రెండు వేల ఆరు వందల మంది లైవ్ చూస్తున్నారండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
ఎవరు లోపలికి రావద్దు. చివరి సెకండ్ రెండు నిమిషాలు సమయం, రెండు నిమిషాలు. ఆహా, అటు చివరికి వెళ్ళే తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు లాగితే, అటు చివరికి వెళ్ళే తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు, నూట ముప్పై నాలుగు అడుగులు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు లాగితే ఎనభై వేల రూపాయలు. ఆహా, ఏకా, ఆహా, ఎక్కడు విజులు. ఆహా, ఆహా, లైన్ పూర్తి కావాలి. లైను పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం ఒక్క నిమిషము, సమయం ఒక్క నిమిషం. కర్ర ఈ రౌండ్లో నూట ముప్పై నాలుగు అడుగులు లాగితే, ఈ రౌండ్లో నూట ముప్పై నాలుగు అడుగులు, నూట ముప్పై పది సెకండ్లు, పది సెకండ్లు.
మూడు వేల మంది వచ్చారు లైవ్లో.
అన్నా ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో ఉన్నాయన్న. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్నా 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 అన్నా
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు మూడు అరవై ఏడు అడుగుల ఎనిమిది ఇంచులు లాగి ఈ జత మొదటి బహుమతి ఇస్తున్నారు. పది సెకండ్లు మాత్రమే సమయం ఉన్నది.
అన్నా
మూడు వేల ఏడు వందల అరవై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
ఎనిమిది అన్నా.
గుడ్ కమిటీ మెంబర్స్ బండ పందె పోటీలు బాగా నిర్వ- నిర్వహించారు, మంచి ఏర్పాటు చేశారు. దయచేసి మీరు అందరూ వెళ్ళి భోజనం చేయాలి కమిటీ మెంబర్స్.